ఈ ప్రపంచంలో బంధాలు ఎన్నో. వాటిలో అత్త మైనస్ కోడళ్ల బంధం చాలా ప్రత్యేకమైనది. ఒకరిపై ఒకరికి ఎనలేని ప్రేమ ఉన్నా కొన్నిసార్లు అది ఒక తెలియని యుద్ధంలా మారుతుంది. ఈ కథ కూడా అలాంటిదే. ఒక అత్తగారు, ఆమె ముఖంపై అమృతం, కానీ మనసులో మాత్రం విషం. మరి ఆ అత్త ముసుగు వెనుక ఉన్న నిజం ఏమిటి? ఆ కోడలు ఎలాంటి కష్టాలు అనుభవించింది? చివరికి ఆ ఇంటి పరిస్థితి ఏమైంది? ఈ కథ చివరి వరకు వింటేనే ఆశ్చర్యకరమైన నిజం తెలుస్తుంది. ఇది మీర కథ. కళ్ళ నిండా కొత్త కలలు, మనసు నిండా కొత్త ఆశలతో పెళ్లి చేసుకుని కొత్త ఇంట్లోకి అడుగుపెట్టింది. అత్తగారు, ఆమె ముఖంపై ఒక నవ్వు, చేతిలో హారతి పళ్ళెం. నాకు ఇంత మంచి కోడలు దొరికినందుకు ఎంత అదృష్టమో, నా కూతురిని కూడా ఇంత ప్రేమగా చూసుకోను అంటూ అందరి ముందు పొగిడారు. ఈ మాటలు విన్న మీరా తన అత్తగారు అమ్మలా చూసుకుంటారని కలలు కంది. కాని ఆ కలలు ఎక్కువసేపు నిలవలేదు. బంధువులు వెళ్లిపోగానే అత్తగారి ముఖం ఒక్కసారిగా మారిపోయింది. ఆమె గొంతులో ఉన్న తీయదనం ఒక్కసారిగా కోపంగా మారింది. వంట సరిగా చేయడం కూడా తెలియదా? మా ఇల్లు నాశనం చేస్తావా అంటూ ఆమె ఒక్కసారిగా మీరపై విరుచుకుపడ్డారు. మీర ఆశ్చర్యపోయింది. అంతసేపు ఒకలా, ఇప్పుడు మరోలా అని ఆలోచిస్తూ మౌనంగా భరించింది. అది కేవలం ఒక రోజు కాదు. రోజురోజుకు అత్తగారి నిజస్వరూపం పూర్తిగా బయటపడింది. అది ఒక యుద్ధం. కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు అత్తగారు ఒక దేవతలా మారిపోయేది. అయ్యో బంగారమా, కడుపు నిండా తిన్నావా? నా కోడలు ఇంత కష్టపడుతుంటే నా గుండె తరుక్కుపోతోంది అంటూ పొగిడేది. కాని కొడుకు ఆఫీసుకు వెళ్ళగానే ఆ ఇంట్లో ఆమెకే అధికారం. ఇంకా పడుకున్నావా? ఏంటే పెళ్ళై వచ్చింది, పనులన్నీ నేనే చెయ్యాలా? నేనేమైనా నీకు పని మనిషిని కాదు అంటూ నిందించేది. ఒకరోజు మీర జ్వరంతో బాధపడుతున్నా అత్తగారు పనులన్నీ ఆమెతో చేయించారు. తరువాత ఆమె అలసటతో కూర్చోగా, నువ్వు బద్ధకస్తురాలివి, పనిచేయడం ఇష్టం లేక జ్వరం వచ్చిందని డ్రామా ఆడుతున్నావా? ఇలాంటి వాళ్లకి అన్నం కూడా అవసరం లేదు అంటూ నిందించేది. ఆ మాటలు ఆమె గుండెలో సూదుల్లా గుచ్చుకున్నాయి. మీర తన చేతితోనే కన్నీళ్లను తుడుచుకుంది. భర్తకు చెప్పాలా వద్దా అని ఆమె మనసులో ఒక సుడిగుండం మొదలైంది. ఒకరోజు ఊహించని సంఘటన జరిగింది. భర్త ఆఫీసు నుంచి తొందరగా ఇంటికి వచ్చాడు. అప్పటికే వంటగదిలోంచి అత్తగారి గొంతు కఠినంగా వినిపించింది. నా కొడుకును మా నుంచి దూరం చేస్తావా? మీ అమ్మ నేర్పించింది ఇదేనా? నీకు బుద్ధి లేదా? ఈ ఇల్లు నాశనం చేయాలని చూస్తున్నావా అంటూ మీరను తిడుతుండగా భర్త ఆ మాటలన్నీ గుమ్మం వెనుక నిలబడి విన్నాడు. అతని మనసులో తన తల్లి ఒక దేవతలా ఉండేది. కాని ఆ క్షణంలో ఆమె ఒక రాక్షసిలా కనిపించింది. అతని గుండె ముక్కలైనట్లయింది. నమ్మలేని ఆ నిజం చూసి అతను నెమ్మదిగా తలుపు తెరిచాడు. ఒక్కసారిగా అత్తగారి అరుపులు ఆగిపోయాయి. మీర కన్నీళ్లతో తలదించుకుంది. కాని ఆమె తలదించుకున్నా ఆమె కళ్లలో దాగున్న బాధ అంతా అతని కళ్లకు కనిపించింది. భర్త నిశ్శబ్దంగా తన తల్లి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ అన్నాడు, అమ్మా, నా కళ్ల ముందు నువ్వు ఒక దేవతలా కనిపించావు. నా భార్యను నువ్వు కూతురిలా చూసుకుంటావని నమ్మాను.
కానీ ఈ రోజు నీ నిజస్వరూపం నాకు తెలిసింది. మీర ఏ తప్పు చేయలేదు. మీరు చేసింది పూర్తిగా తప్పు. ఈ మాటలకు అత్తగారు ముఖం కిందికి దించుకున్నారు. ఆమె కళ్లలో నుంచి గర్వం కాకుండా కన్నీళ్లు జారాయి. ఆ క్షణంలో ఆ తల్లి మనసులో ద్వేషం ఓడిపోయింది. ఒక కోడలి సహనం గెలిచింది. ఆ సంఘటన తరువాత ఆ ఇంట్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అత్తగారు తన ప్రవర్తనకు క్షమాపణలు కోరింది. మీర కూడా తన అత్తగారిని ప్రేమతో క్షమించింది. నిజమే, మనిషి తన తప్పును అద్దంలో చూసుకునేంతవరకు మారడు. కానీ ఒక కోడలి ఓర్పు, సహనం ఒక కుటుంబాన్ని నాశనం కాకుండా కాపాడగలవు. ఈ కథలోని మీరలాంటి వారు మౌనంగా బాధను భరించినా చివరికి వారి నిజాయితీ మరియు మంచి మనసు ఖచ్చితంగా గెలుస్తాయి. ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. మీర చేసిన పని సరైనదేనా? లేకపోతే భర్తకు మొదట్లోనే చెప్పి ఉండాలా? మీరు కూడా ఇలాంటి కఠినమైన పరిస్థితులను ఎదుర్కొన్నారా? మీ కథలను మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.